ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని, బాగుండాలని శివయ్యని కోరుకుంటూ ఫ్రెండ్స్, పూర్తిగా చదవండి. జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు మీకు ఉపయోగపడుతుంది ఈ విషయం. ఫ్రెండ్స్, ఎవరన్నా మనలను విమర్శిస్తే చాలా బాధపడతాం, వారి మీద కోపడతాం, పగ కూడా పెంచుకుంటాం. తప్పు కదా అలా చేయటం. విమర్శించే ప్రతి వాళ్ళు మన శత్రువులు కాదు. విమర్శ సరైనది అయితే వాళ్ళే మన నిజమైన మిత్రులు. ఎందుకంటే ప్రశ్న లేని సమాధానానికి అర్థం ఉండదు, విమర్శ లేని ప్రయత్నానికి గుర్తింపు ఉండదు. ఫ్రెండ్స్, మనం జీవితంలో ఎదగాలి అంటే పొగడ్తల్ని విమర్శల్ని సమానంగా స్వీకరించాలి. ఎందుకంటే పువ్వు వికసించాలి అంటే ఎండ వాన రెండూ కావాలి. అలాగే మన జీవితానికి పొగడ్త విమర్శ రెండూ అవసరమే. పొగడ్త ఎలా ఉన్నా ఆనందంగా స్వీకరిస్తాం, కానీ విమర్శ అలా కాదు, త్వరగా స్వీకరించలేం. విమర్శకు ప్రతి విమర్శ చేద్దాం అని అనుకుంటాం. చాలా తప్పు అలా అనుకోవటం. విమర్శ అంటే విమర్శించే వారి ఆలోచనలకు ప్రతిబింబంలా ఉండాలి. ఎదుటివారు తాను చేసింది తప్ప ఒప్ప అని ఆత్మ పరిశీలన చేసుకునేదిగా ఉండాలి. ఎదుటివారి ఆలోచనల్లో చేసే పనుల్లో మార్పు తీసుకురావాలి, అంతేకాని మాట తోటాలా కాకూడదు. అతి విశాలమైన ప్రపంచంలో నివసిస్తున్నప్పుడు మనం మన ఆలోచనలు అవి లౌకికపరమైనవైనా పరమార్థికమైనవైనా వాటిని మన అదుపులో ఉంచుకోవాలి. కానీ మనం ఆ పని చేయలేం, విమర్శలకు తట్టుకోలేం, ఇరుసుకు పడిపోతాం. విభేదించడాన్ని భావ వ్యక్తీకరణలో భాగం అనుకుంటాం. విమర్శలు చేసే వ్యక్తి కూడా విమర్శకు గురవుతున్న వారి జ్ఞానం తనకున్న దానికన్నా తక్కువ అనే అహంతో ఉంటాడు. విమర్శకు గురవుతున్న వాడికి ఆ విమర్శలు విమర్శకుడి అహంభావమే అన్న అభిప్రాయం ఉంటుంది. ఇద్దరూ కూడా విమర్శలు విషయం లోతుపాతుల్ని విస్మరిస్తారు. విమర్శను జ్ఞానంలోని అంశగా గుర్తించరు. జ్ఞానాన్ని విస్తరింపజేసేందుకు గల అవకాశం అనుకోరు. మంచి చెడు, తప్పు ఒప్పు అనే విషయాల మీద మనుషులందరి అభిప్రాయాలు ఒకేలా ఉండవు. అందరి ఆలోచనలు ఒకేలా ఉంటే విమర్శలకు అవకాశం ఉండదు. మానవ స్వభావం చిత్రమైనది. తమకు మంచి అనిపించే విషయాలనే మనుషులు ఆస్వాదిస్తారు. దోషాలు ఎత్తి చూపితే అసహనం చూపుతారు, కోప భావాలతో రగిలిపోతారు. గుణ దోషాలు రెండూ చూపినా గొడవ మానరు.
ఆలోచనలో దృఢత్వం లేనప్పుడు మనుషులు దోషాలు ఎత్తి చూపిన వారిని దోషులు అనుకుంటారు. పంచమహాకావ్యాల్లో చోటు దక్కించుకున్న కిరాతార్జునీయం రచించిన భారవి మహాపండితుడు. తండ్రి తననెందుకో కించపరుస్తూ తన పాండిత్వాన్ని ఎందరు గుర్తించినా తక్కువ చేసి చూస్తున్నాడన్న కినుకుతో ఉంటాడు. తండ్రిని చంపాలని అనుకుంటాడు. అనుకువతో వ్యవహరిస్తూ అందరి మన్ననలు అందుకొని కొడుకు మంచి పేరు తెచ్చుకోవడానికే ఆయన విమర్శలు చేస్తున్నాడని ఆలస్యంగా తెలుసుకొని పశ్చాత్తాపపడతాడు. విమర్శకుడెవరో అతడి మనస్తత్వం ఎటువంటిదో గుర్తెరగాల్సి ఉందని భారవి వృత్తాంతం చెబుతుంది. ఉక్రోషంతో చేసినవైతే ఆ విమర్శల పరిణామాలు తీవ్రంగానే ఉంటాయి. ధర్మరాజు రాజసూయ యాగం చేసినప్పుడు అక్కడ అగ్రపూజకు అర్హుడెవరన్న చర్చ వస్తుంది. శిశుపాలుడు తన వ్యక్తిగత అభిప్రాయాలతో సభలో ఉన్న పెద్దలందరినీ విమర్శిస్తాడు. అగ్రపూజకు అనర్హుడంటూ భీష్ముడంతటి వాణ్ణి ముందివెర్రి అన్నాడు. భగవంతుడైన కృష్ణుడిలో అతడికి అన్ని అవలక్షణాలే కనిపించాయి. అతన్ని దుర్భాషలాడుతూ క్షమించడానికైనా వీలులేని పరిస్థితి కొని తెచ్చుకొని ప్రాణాలనే పోగొట్టుకుంటాడు. విమర్శకుల నుంచి వచ్చే ప్రయోజనాన్ని గుర్తించగలవారు ఉంటారు. వారు విమర్శల్ని సహృదయంతో స్వీకరిస్తారు. అష్టదిగ్గజ కవుల్లో అగ్రగణ్యుడైన అల్లసాని పెద్దన్న తప్పొప్పులు అరయగల రసజ్ఞులు లేకపోతే ఉరకకృతుల్ రసియింప సౌఖ్యమే అన్నాడు. అభిప్రాయానికి విమర్శకు మధ్య అతి సున్నితమైన అంతరం ఉంటుంది. విమర్శకు గురయ్యే వాడికి అది విమర్శిస్తున్న వాడి అభిప్రాయంలా ఎప్పుడూ తోచకూడదు. స్వప్రయోజనం కోసం అనుచితమైన విమర్శలు చేస్తే అవి వివాదానికి తెరతీస్తాయి. విమర్శకుడి కళ్ళతోనే విమర్శను పరిశీలించటం అరుదైన నేర్పు. అది నేర్చుకున్న వ్యక్తికి విమర్శలెప్పుడూ విలువ లేకుండా ఉండిపోయేవి కాదని అర్థమవుతుంది. ఫ్రెండ్స్, విమర్శిస్తున్న వారిపై ఎదురుదాడికి దిగటం అనారోగ్యకరమైన ప్రతిస్పందన. విమర్శ వచ్చినప్పుడు ఒక్కసారి ఆగి వెనక్కి తిరిగి చూసుకోవాలి. అవి ఎందుకు వస్తున్నాయో తెలుసుకోవాలి. విమర్శల వలన నిరాదరణకు గురి అవుతున్నానన్న వ్యతిరేక భావాలు అధికమైతే అర్థవంతంగా బదులు చెప్పగల సామర్థ్యం ఆ వ్యక్తి పూర్తిగా కోల్పోతాడు. విమర్శల్లో యుక్తాయుక్తాలు చెప్పగల విచక్షణ జ్ఞానం ఉంటుందని గ్రహించగలవాడైతే ఇచ్చిపుచ్చుకునే తత్వం అలవాటవుతుంది. ఆత్మజ్ఞాన సాధకులు ఆత్మ విమర్శ చేసుకోగలవారైతే చాలని వేదాంతులంటారు. జ్ఞానాన్ని పదును పెట్టుకునేందుకు మనిషికి అదొక్కటి చాలంటారు కూడా ఆ జ్ఞానులు, ఆ సాధకులు. ఓం నమఃశివాయ. తెలుసుకున్నారు కదా.
శివయ్య తండ్రి అందరినీ చల్లగా చూడయ్యా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ.